ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సదాశివపేట పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ ఆటోమొబైల్స్ బైక్ పాయింట్ ను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తనయుడు BRS పార్టీ రాష్ట్ర నాయకులు చింత సాయినాథ్ గ యజమాన్యం ateeq .ఇమ్రాన్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఆంజనేయులు, మాజీ సర్పంచ్ సలావుద్దీన్, ఖలీం పటేల్, కంబాలపల్లి మాజీ సర్పంచ్ శ్రీహరి, సూరారం నిజాం పటేల్, నజీర్ పటేల్, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా చేయండి.
Mobile and bike point కొత్తగా ప్రారంభించిన మన ateeq and Imran గారు, సూరారం నివాసులు. ఈ సందర్భంలో ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా చింతా సాయినాథ్ గారు వచ్చి మా అందరినీ శుభాకాంక్షలు తెలిపి ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మా వంతు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి బైక్ పాయింట్ ఆటోమొబైల్ షాప్ మార్కెట్ ధరకే మన యువతకు సంబంధించిన పిల్లలు మన ఇమ్రాన్ గారు ఆటోమొబైల్ షాప్ మార్కెట్ ధరకే మంచి రేటుకు నాణ్యమైన వస్తువులు పెట్టాలని మార్కెట్లో ఉద్దేశంతో మన సదాశివపేట పట్టణంలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ బైక్ రిపేర్ చేసేటోళ్ళు, దాంతోపాటు ఏదన్నా కస్టమర్కి సంబంధించిన మెటీరియల్, ఏదన్నా ఆటోమొబైల్ సంబంధించిన పార్ట్స్ ఇక్కడ లభ్యమవుతాయి. కాబట్టి ఇటువంటి యువతకు మనం అందరం ఆయనకు మంచిగా సహాయం చేసి వాళ్లకు తోడ్పాటు చేయాలని ఇట్టి సందర్భంగా తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈ శుభ కార్యానికి అందరూ గ్రామస్తులతో పాటు పట్టణ కలీం పటేల్ గారు, కౌన్సిలర్ మాజీ, దాంతోపాటు కొత్తగొల్ల అంజన్న, ప్రత్యేకంగా కొత్త శ్రీహరి గారు, కంబాలపల్లి ఎక్స్ సర్పంచ్ గారు వచ్చినందుకు, మిగతా సూరారం సంబంధించిన పెద్దలు వాళ్ళందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్టి అవకాశాన్ని ఆటోమొబైల్ ఫ్రెండ్స్ వాళ్లకు ప్రత్యేకంగా నా తరఫు నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇది భవిష్యత్తులో ఇంకా పైకి అది అంచెలంచెలు ఎదగాలని ఆకాంక్షిస్తూ ఇట్టి అవకాశం ఇచ్చిన ateeq and మన ఇమ్రాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగించాలని మనవి చేస్తున్నాం.
इमरान है। आज friends automobile and bike point opening हुआ। जो जो भी है सुराराम सरपंच साहब और चिंता सायन्ना, नज़ीर भाई, जो भी सदाशिवपेट के काउंसलर हैं कलीम पटेल, उन लोगों का सबका शुक्रिया अदा करता हूँ। और जो भी है अपने ऑटोमोबाइल में रिजनेबल रेट देंगे।